హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. అయితే ఈ వీడియో అనేది నేను షార్ట్లుగా అనేది నాలుగు షార్ట్లు అనేది చేసి మీకు షేర్ చేశానండి. అయితే వీటికి వచ్చిన ఈ వీడియోలకు వచ్చిన కామెంట్ల గురించి మాట్లాడదామని చెప్పి మళ్ళీ వీడియో షేర్ చేస్తున్నాను. అయితే నేను ఎక్కడా ఎవరి గురించి ఏం మాట్లాడలేదు, కాకపోతే ఈ వీడియోలు అయితే తీసుకొచ్చారు, దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అది ఏంటిదో కూడా షేర్ చేస్తానండి. అయితే ముందు వచ్చేసి ఏమేమి కామెంట్లు పెట్టారనేది ముందు మీకు షేర్ చేస్తాను. ఇక్కడ ఊడుతున్నాను కదండి, ఊడుతుంటే ఊడిసి సరుపు అది వేసి చీపురుతో రుద్ది కడుగుతున్నాను అనమాట. కడుగుతుంటే ఇక్కడికి వచ్చిన అంటే సరుపు గురించి వచ్చిన కామెంట్ గురించి మాట్లాడతాను. అయితే ఇక్కడ సరుపు అంత సరుపు పోసి ఎందుకు కడుగుతున్నావు అని చెప్పి అడిగారు అని కామెంట్ పెట్టారండి. ఏమండి, నేను ఎంతో పోయలేదండి, ఇది మనది గచ్చు కదా, గచ్చు ఎర్రది కలర్ వేసాము. అయితే కొంచెం సరుపులో నీ నీళ్ళల్లో సరుపు వేసి కొంచెం చల్లుకుంటూ వచ్చి చీపురుతో రుద్దితే నురుజు అలానే వచ్చిద్దండి. మరి వాళ్ళు తెలుసు అన్నారో తెలియకన్నారో నాకైతే తెలియదు, వాళ్ళు కామెంట్ పెట్టారు కాబట్టి నేను చెప్తున్నాను. మనం కొంచెం సరుపు నీళ్ళు పోసి చీపురు పెట్టి రుద్దితే చాలా నురుజు వచ్చిద్ది. నేను అలానే రుద్దాను, అక్కడ గచ్చు రుద్దుతుంటే అలానే వచ్చిందనమాట. ఆ నురుజు చూసి అలా అన్నారు, అంత సరుపు పోసి రుద్దుతున్నావని. నేను ఎక్కువ సరుపు పోయలేదండి, ఎందుకంటే నా ఇంట్లో నా పరిస్థితిని బట్టి నేను కూడా వాడుకుంటూ ఉంటాను. చెప్పారు కదా, ఈసారి తగ్గించి వేసి రుద్దడానికి ట్రై చేస్తానండి. ఇంకొక విషయం వచ్చేసి, ఇంకో కామెంట్ వచ్చేసి, అంటే గచ్చు మీద నీళ్ళు పోసి కడిగి సరుపుతో రుద్ది కడిగినాక, నీళ్ళు పోసి కడిగినాక చీపురుతో మళ్ళీ నీళ్ళు లేకుండా బయటకు నెట్టుకొస్తున్నాను కదా, అయితే ఒకటి స్టిక్ లాంటిది కొనుక్కోమని చెప్పి కామెంట్ చేశారు. చాలా thank you అండి, మీరు అంటే సలహా ఇచ్చినందుకు. నాకైతే ఇంతవరకు ఆలోచన రాలేదు. మరి నేను ఆ ధర నుంచి ఇదివరకు ఊడ్చుకొస్తున్నాను, చల్లుతున్నాను, ముగ్గులు వేసుకుంటున్నాను, ఇదంతా చేస్తున్నాను, కానీ నాకైతే ఇంతవరకు ఆలోచన రాలేదండి. ఒక స్టిక్ అనేది కొనుక్కొచ్చుకుంటే నీళ్ళు లాక్కోవచ్చు అన్న ఆలోచన రాలేదు. చాలా thank you అండి చెప్పినందుకు. మీరు చె మీరు చెప్పారు కదా ఒక స్టిక్ అనేది కొనుక్కొచ్చుకోండి నీళ్ళు లాగటానికి అని చెప్పి, అలానే తీసుకొచ్చుకుంటానండి, తొందరలో తీసుకొచ్చుకుంటాను, గుంటూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటానండి, కొనుక్కొచ్చుకుంటా. ఇక అది ఇంకో కామెంట్ వచ్చేసి, నువ్వే చేస్తున్నావా ఎవరు చేయట్లేదా అని కామెంట్ పెట్టారు. అయితే నేను ఈ వీడియోలో ఎక్కడైనా సరే నాలుగు షార్ట్లు పెట్టానండి. నాలుగు షార్ట్లలో కూడా ఇంటి మెయింటింగ్ కానీ, ఇంట్లో పనులు కానీ, ఇల్లు కడగటం కానీ, ఇల్లు శుభ్రం చేయటం కానీ, కడగటం కానీ, చేయటం కానీ మొత్తం నేనే చేస్తున్నాను, లోకం మీద ఎవ్వరూ చేయట్లేదని చెప్పి ఎక్కడన్నా అన్నానండి నేను ఒక మాట?
ఒకసారి ఆ వీడియోలో కూడా వెళ్ళి చూడండి మీరు. ఎక్కడన్నా అన్నానా? అందరూ చేసుకుంటారు. ఆడవాళ్ళు అన్నాక ఇంట్లో కంపల్సరీ అండి. ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి, చాలా రకాలుగా పనులు చేయాలి. బాత్రూమ్లే కడగాల, అంట్లే కడగాల, పిల్లలకి షూలే ఆఖరికి స్కూల్కి వెళ్ళొస్తే షూలే రుద్దాలా, చాలా రకాలుగా చాలా రకాలుగా చేస్తారు ఆడవాళ్ళు. నేను చేయలేదని నేను ఎక్కడా చెప్పలేదు. లోకం మీద నేను ఒక్కదాన్ని చేస్తున్నానని కూడా ఎక్కడ చెప్పలేదు. నా ఇంట్లో అంటే మా ఇంట్లో పని నేను ఇలా చేసుకుంటున్నానండి అని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను. అంతేగాని నేను ఎక్కడ నేను ఒక్కదాన్నే చేస్తున్నానని నేను ఎక్కడ చెప్పలేదండి. అలా కామెంట్లు పెట్టారు, అందుకనే చెప్తున్నాను. లోకం మీద నేను ఒక్కదాన్నే చేయట్లేదండి, ఆడవాళ్ళు అందరూ చేస్తున్నారు. నేను ఒక్కదాన్నే కాదు చేసేది, అందరూ చేస్తూ ఉంటున్నారు పనులు. చేయట్లేదని నేను ఎక్కడ అనలే, చేయట్లేదని చెప్పి ఏ వీడియోలో కూడా నేను షేర్ చేయలేదు, చెప్పలేదు కూడా. ఇక అదండి మా ఇల్లు అయితే ఇంటి చుట్టూరు శుభ్రం చేసుకోవడానికి ఇలా. ఇక అదండి కామెంట్లు వచ్చినాయి అయితే దాటి గురించి చెప్దామని చెప్పి మళ్ళీ వీడియో షేర్ చేస్తున్నాను. లాంగ్ వీడియో షార్ట్లో కుదరట్లేదు కదండి, కామెంట్లకు కూడా సమాధానం చెప్పే టైం మనకి వన్ నిమిషంలో చెప్పాలంటే కుదరదు కాబట్టి ఇక లాంగ్ వీడియో చేసి మళ్ళీ షేర్ చేస్తున్నాను. అయితే ఈ కలర్ గురించి మళ్ళీ కామెంట్ పెట్టారు, నేను ఈ కలర్ గురించి చెప్పమని చెప్పి కామెంట్ పెట్టారండి. నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి.